హాయ్ హలో వ్యూవర్స్, ఈరోజు ఈరోజు ఉదయం నుంచి మనకు ఇప్పటి వరకు చాలా మటుకు ఫోన్ కాల్స్ నిన్న చేసినాం కదా మనం వడిసెలకుంట కాలువ మాయం, ఆ వీడియోకు సిద్దిపేట నుండి చాలా మటుకు రెస్పాన్స్ వచ్చింది మనకు. ఆ రెస్పాన్స్కు ఒక ఆ కొన్ని విషయాలు కూడా మనకు తెలియజే మనకు చెప్పడం జరిగింది. సిద్దిపేట ప్రజలు, ప్రముఖులు, కొందరు రాజకీయ నాయకులు కూడా మనల్ని సంప్రదించి సిద్దిపేటలో కబ్జా అయిన కాలువలు, చెరువు భూముల గురించి మనకు చెప్పడం జరిగింది. ఈ చెప్పిన విషయాలు వచ్చేసి ఏంటంటే కొమ్మటి చెరువు, నరసాపురం చెరువు, ఎర్ర చెరువు, చింతల చెరువు, ఇంకా తదితర చెరువుల గురించి, వాటి కాలువలు, ఆ కాలువల దగ్గర కబ్జా అయిన భూముల గురించి మనకు చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి మనకు మన దగ్గరికి వచ్చిన మిత్రులు, మన టీడీ థర్టీ సిక్స్ న్యూస్ ప్రేక్షకులు మన దగ్గరికి వచ్చి ఎక్కడెక్కడ ఏ ఏ చెరువు ఎంత మటుకు కబ్జా అయింది, ఏ చెరువు ఏ కాలువ ఎంత మటుకు కబ్జా అయింది, ఎఫ్టీఎల్ భూములు ఎంత మటుకు కబ్జా అయినాయి, బఫర్ జోన్లు ఎంత మటుకు కబ్జా అయినాయి అన్నది మన దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. నిన్న తీసిన మనం నిన్న మనం వర్షంలో స్టార్ట్ అయ్యి చివరి వరకు తీసిన వడిసెలకుంట కాలువ యొక్క వీడియో మనకు చాలా మటుకు స్పందనతో పాటు దాని గురించి కొంతమట్టి కొంతమంది తమ బాధను కూడా వ్యక్తపరచుకోవడం జరిగింది. ఈరోజు మనకు సపరేట్గా ఫోన్ చేసి ఒక దాదాపు ఒక దాదాపు అక్కడ ఆ ప్రాంతంలో నివాసం ఏర్పరచుకున్న ఐదు నుండి ఎనిమిది మంది వరకు మనల్ని సంప్రదించి వారి యొక్క బాధలు చెప్పుకోవడం జరిగింది. ఎందుకు అంటే ప్రతిసారి వాన కొట్టినప్పుడు వడిసెలకుంట నుంచి నీరు రావడం, వారి ఇల్లు జంబుద్వీపంగా అంటే ఒక చుట్టూ నీరు మధ్యలో ఇల్లులాగా మారిపోతుంది. నీరు అంటే వడిసెలకుంట కాలువ లేదని చెప్పి నిన్న మనం చెప్పడం జరిగింది. వడిసెలకుంట నుండి వచ్చిన నీరు తమ ఇంటి చుట్టూ చేరడం, దాని గురించి కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్కు, తదితర అధికారులకు చెప్పినా కానీ వాళ్ళు ఆ అప్పటి మట్టుకు మాత్రమే అక్కడ చర్య తీసుకోవడం, దాని తర్వాత ఎటువంటి చర్యకు వాళ్ళు చర్యలు తీసుకోకపోవడం వచ్చేసి గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తుందని చెప్పడం జరిగింది. దీంతోపాటు సిద్దిపేటలో చెరువులు, కాలువలు కబ్జాల గురించి కూడా చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగా కొంత మట్టుకు రాజకీయ నాయకులే తమ ప్రమేయంతో అధికారం ఉన్నదనే అధికార బలాన్ని అడ్డుపెట్టుకొని చెరువు ప్లే చెరువుల స్థలాలు, కాలువ స్థలాలను కబ్జా చేయడం జరిగిందని చెప్పి మనకు చెప్పడం జరిగింది. వీరు వారు ఎంత చెప్పినా కానీ మన దగ్గర ఉన్న వివరణ పూరిత అంశాన్ని మనం తెలుసుకొని ముందు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చెరువులు, కాలువలు, భూములు కబ్జాలు అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఏ ఏ నాయకుడు ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టిండు అనేది చెప్పడం జరిగింది. ప్రజలు ఎంత మటుకు మనం చెప్పినా మనం ఆధారపూరిత వ్యవహారాలతో మనం మాట్లాడగలరు కాబట్టి దానికి కొన్ని రకాలమైన కొంత మట్టుకు మనం సమయం తీసుకోవడం జరిగింది. కానీ రేపటి నుండి ఏ చెరువు నుండి ఏ కాలువ ఏ చెరువులోకి కలుస్తుంది, ఆ మధ్యలో గల భూములు ఏంటి అనేది మనం వీడియో ఆధారంగా మనం మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క చెరువు సిద్దిపేట చుట్టుపక్కల ప్రాంతాలు మరియు ఒక రెండు మూడు విలేజ్ల నుండి రెండు మూడు విలేజ్ల నుండి మన దగ్గరికి వచ్చి తమ బాధను చెప్పుకోవడం జరిగింది. తాము ఎప్పుడైనా బతుకమ్మ తీసుకొని వెళ్ళి ఆ కుంటలో వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ కుంట అక్కడ మాయమైందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ కుంటల ప్రాంతం వచ్చేసి పట్టా భూములుగా ఉండడం వలన వాటి గురించి గ్రామస్తులే తమ సర్పంచులను కానీ వారు తదితర అధికారులను సంప్రదించండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ విషయం ఇంకా ముందుకు పోతే బతుకమ్మ ఆడినప్పుడు తీసుకొని వెళ్ళి ఆ కుంటలో వేయడానికి వాళ్ళు ప్రజలు ఎప్పుడూ అక్కడ అదే కుంట దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఈ కుంటలు కూడా కబ్జా చేసి వాళ్ళు ఇండ్లు కట్టడం అది ఇది అనే అటువంటి తదితర అంశాలు చేసిర్రు. ఇక్కడ అక్కడ కొంత మట్టుకైతే కొన్ని ఏరియాలలో కుంటలు కుంట కాదు కదా, అక్కడ చెరువు ఉండే అనే విషయాన్ని మర్చిపోయే విధంగా కొన్ని చోట్ల వాళ్ళు కబ్జా చేసిరని చెప్పడం జరిగింది. రేపటి నుండి T D thirty six news channel ఖచ్చితంగా ప్రతి ఒక్క చెరువు కాలువను సందర్శించడం జరుగుతుంది. ఇవి నా దగ్గర నన్ను ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు సంప్రదించిన ప్రతి ఒక్కరిని కంపల్సరీగా నేను అడిగిన ఒక క్వశ్చన్ ఏం క్వశ్చన్ ఏంటిది అని అంటే, siddipetకు హైడ్రా రావాలా వద్దా అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒకటే విషయం చెప్తారు, సిద్దిపేట జిల్లాకు ఖచ్చితంగా హైడ్రా రావాలి. హైడ్రా వస్తేనే ఈ అక్రమదారుల కబ్జాలు, అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా ప్రజల వెలుగులోకి వచ్చి మొత్తం siddipetలో ఒక మంచి ప్ర రానున్న కాలంలో నీటి మునిగే ప్రాంతం లేకుండా అభివృద్ధి చెందుతుందని అని చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగానే siddipetకు హైడ్రా ఖచ్చితంగా రావాలని చెప్పి మన మన సిద్దిపేట ప్రాంతవాసులు ఖచ్చితంగా కోరుకోవడం జరుగుతుంది. దీంట్లో మరొక విషయం వచ్చేసి ఏంటంటే, siddipetలో కబ్జా చే కబ్జా చేసిన ప్రతి చోట అధికార బలాన్ని ఉపయోగించుకునే ఈ రాజకీయ నాయకులు కబ్జాలు చేసిరని చెప్పి చెప్పడం జరిగింది. ఎంత మటుకు అధికార బలాన్ని ఉపయోగించుకొని కబ్జా చేసినా కానీ అధికారుల నిర్లక్ష్యమా, అధికారుల అహంకారమా, కబ్జాదారుల పైసా బలమా అనేది రేపటి నుండి వెలుగులోకి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపటి నుండి ప్రతి చెరువు కాలువ సందర్శించడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి T D thirty six news channel.